అనుభవించారు, ఎంత బాధ అనుభవించారు ఆ ఫరో చేతుల నుంచి. నిజంగా ఎంత కష్టపడ్డారు బిడ్డలు, మరి ఎంత వేదన పడ్డారు. మరి సరిగా అన్నం తినలేదు, సరిగా నీళ్లు తాగనివ్వలేదు. ఎంత వేదన అనేది, ఎంత బాధ అనుభవించారో మనకు అర్థమవుతా ఉంటది ఆ నిర్గమకాండంలో మీరు మొత్తం చదువుకుంటున్నప్పుడు. అందుకని దేవుడు అంటే వారు మొర, ఇశ్రాయేలు మొర ఏం చేశాడు? ఆలకించాడు. కష్టాలలో ఆ మరి ఆ బాధల్లో ఉన్నప్పుడు ఆ మొర అంటే దేవుడు విని మోషే నా స్థలానికి పంపించి, మోషే ఆ ప్రజలను రప్పించేసి, వెలుపలకు రప్పించేసి నువ్వు వారిని కాపాడాలా అని దేవుడు ముందుగా ఆ మోషేను ఎన్నుకొని ఒక నాయకుడిగా ఉండి ఆ యొక్క ప్రజలని రక్షించడానికి మోషేను ఎన్నుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లారా, నశించిపోతున్నటువంటి ఆత్మలను దేవుడు మరి ఆ పరలోకము నుండి దిగి వచ్చి ఆయన స్వయంగా వచ్చి భూలోకానికి నీవు నేను నశించిపోకూడదు, మనము మరి ఏ వ్యాధి చేత ఏ బాధల్లో ఉండకూడదు, శ్రమల్లో ఉండకూడదు, పాపములో ఉండకూడదు. పాపముల నుంచి విడిపించడానికి ఆ యేసు ప్రభు డైరెక్ట్గా ఈ లోకానికి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐగుప్తు అంటే అది ఆ ఐగుప్తు దేశంలో పాపం ఉన్నది, ఆ ఐగుప్తు దేశంలో నరకం ఉంది. ఐగుప్తులో ఏముందంటే ఆ యొక్క దేశం అంతా కూడా మరి నరకం అనుభవించినటువంటి ప్రజలను మనము చూస్తూ వచ్చాం. ఇస్రాయేల్ ప్రజలు ఎంత బాధ అనుభవించారో, ఎంత కష్టం అనుభవించారో మనకు అర్థమవుతా ఉంది. కానీ అలాంటి దేశంలో మరి నిజంగా మోషే వాళ్ళని రప్పించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు నిజముగా ఆ దుఃఖము, వేదన, ఆ బాధ అన్నీ అనుభవించినప్పుడట మోషే వాళ్ళని తీసుకొస్తుంటే, ఎలుకలు తీసుకొస్తా ఉంటే వెనక ఆ యొక్క సైన్యం ఎవరు, ఆ యొక్క ఆ ఫరో సైన్యము వెంటాడుతూ ఉందన్నమాట. గుర్రాలతో వస్తూ ఉంటే వీళ్ళు కాలి నడక, వెనక గుర్రాలు వస్తున్నాయి, వీళ్ళు కాలి నడకతో వెళ్తూ ఉంటే ముందు సముద్రం వచ్చిందంట. చూడండి ఎంత వేదన అనుభవించారు, ఎంత కష్టం అనుభవించారు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అంటారంట, అయ్యా ఆ నరకంలోనే ఉండేవాళ్ళము కదా, మమ్మల్ని ఎందుకు మళ్ళీ బయటికి తీసుకొచ్చావు, అక్కడే చచ్చేవాళ్ళం కదా, ఆ మరి మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తావని ఆ మోషే మీద ఆ కోపడ్డోళ్ళు కూడా ఉన్నారులే, ఇసిగించుకున్నారు. కానీ అప్పుడు అంటున్నాడు, ఆ దేవా, నువ్వు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను మీరు రక్షించడానికి నన్ను ఒక నాయకుడిగా ఎన్నుకున్న బాగానే ఉంది, వెనక చూస్తేమో శత్రువులు, ముందు చూస్తేమో సముద్రము, ఇప్పుడు నా పరిస్థితి ఏం చేయాలో అర్థం కాలేదు, వీళ్ళు నన్ను చంపేటట్టుకున్నారని నేను భయపడుతున్నప్పుడు అయితే అప్పుడు అంటున్నాడు దేవుడు, ఏమంటున్నాడంటే, మోషే ఆ కర్ర ఇచ్చాను కదా, ఆ కర్రను ఆ సముద్రం కొట్టినప్పుడు ఆ సముద్రం ఏమైపోయింది, రెండు పాయలుగా దేవుడు చూపించాడు. అసలుకి మీకు ఒక అర్థమైందా? మీరు ఎప్పుడైనా శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, ఆయనకి మొరపెడుతున్నప్పుడు అలాంటి శ్రమ నుంచి దేవుడు తప్పించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి శ్రమలలో, అలాంటి కష్టాలలో దేవుడు ఆదుకునేవాడు అని మనం అర్థం చేసుకోగలం. ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? ఒక సముద్రాన్ని రెండు పాయలుగా చేసి నడి సముద్రంలో నడిచారంటే ఆయన ఎంత గొప్ప దేవుడు అనేది మనం గమనించాలి.
మనకు కూడా ఒక్కోసారి చాలా విషయాల్లో దేవుడు ముందుకు నడిపించినప్పుడు, శ్రమల్లో కష్టాల్లో తప్పించినప్పుడు మనం అప్పుడప్పుడు అబ్బా ఎంత గొప్ప దేవుడు నా దేవుడని మనము ఆ అనుకుంటాం. కానీ ఒక్కోసారి ఏం చేస్తారంటే మరి అవిశ్వాసంలో జారిపోయి, అవిశ్వాసంలో పడిపోయి, స్థిరంగా నిలబడలేక లాస్ట్కి వచ్చేసరికి కష్టాలు పోయిన తర్వాత, ఇబ్బందులు పోయిన తర్వాత, ఇప్పుడు హ్యాపీగా ఉన్న తర్వాత ఇప్పుడు ఏమనుకుంటా, దేవుడు ఎక్కడున్నాడు మర్చిపోతారు. దేవుడు చేసినటువంటి మేలులు మర్చిపోతారు, దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోతారు, ఆయన చేసిన రోగాలను మర్చిపోతారు. ఆయన ఎంతో శ్రమపడి ఎంతో మందిని రక్షించినా కూడా నన్ను ఏం రక్షించేవాళ్ళని ఎవరున్నారు? చూడండి పిల్లరా, ఇశ్రాయేలు ప్రజల్ని అంత శ్రమలోని కష్టాలను తప్పించేశారు. లాస్ట్కి ఆయన ఎంతగా వారిని ఆదరించినట్టుగా మనం చూస్తున్నాం. అలాంటి కష్టాల నుంచి మనం కూడా తప్పించినటువంటి దినాలు ఉన్నాయి. అలాంటి శ్రమల నుంచి చాలాసార్లు మనం తప్పించిన, కరువుల్లో, నష్టాల్లో, శ్రమల్లో కూడా దేవుడు తప్పించిన దినాలు ఉన్నాయి. కానీ మనము వాటిని మనం ఏం చేయాలంట, జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు చేసిన ప్రతి పనిని జ్ఞాపకం చేసుకోవాలి. ఇశ్రాయేలు యొక్క శ్రమ నుండి తప్పించిన దేవుడు ఆ యొక్క మనల్ని కూడా తప్పించాడు ఎన్నో కష్టాల నుంచి. ఒకప్పుడు పాపములో ఉన్నప్పుడు, శాపములో ఉన్నప్పుడు మనం తప్పించకపోతే ఈ రోజున మనం చనిపోయేవారు కదా. ఆ శ్రమలో నుంచి, ఆ కష్టాల నుంచి, ఆ పాపములో నుండి మనం మనము తప్పించలేకపోతే మనం చనిపోయాం కదా. ఈ విచారం నుండి, దొంగతనం నుండి, దుర్మార్గం నుండి, భవిష్యత్తులో మన యొక్క జీవితంలో నెమ్మది లేనప్పుడు, సంతోషం లేనప్పుడు, అలాంటి స్థితిలో దేవుడు నిన్ను నన్ను మనం ప్రేమించి ఆశీర్వదించకపోతే మనం ఈ స్థలంలో కూర్చోగలమా అని నేను అడుగుతున్నాను పిల్లరా. దేవుడు నిజంగా మనం ప్రేమించాడు, మనం ఆశీర్వదించాడు, మన పాపమును క్షమించాడు, మన పాపముల నుంచి విడిపించాడు. కాబట్టి మనం ఈ యొక్క మందిరంలో ఉండగలుగుతున్నాం. కాబట్టి ఆయన మనం ప్రేమించకపోతే, ఆయన మనల్ని నిజముగా ఆయన మనం కాపాడకపోతే మనం ఏమైపోయేవాళ్ళము ఒకసారి మనం గమనించవలసిన వాళ్ళం. అది ఇశ్రాయేలు ప్రజలు కాపాడటానికి, మరి ఐగుప్తు దేశాన్ని కాపాడటానికి మరి ఆ యొక్క ఆ మోషేను ఆయన ఒక నాయకుడిగా వెలుక్కున్నాడు. ఈ రోజున పిల్లరా, మన కుటుంబాన్ని కాపాడుకోవటానికి దేవుడు మనకి ఇవ్వలేదా? విశ్వాసం అనే కవచం ఇవ్వలేదా? ప్రార్థన అనే జీవితాన్ని ఇవ్వలేదా? మన కుటుంబాన్ని కాపాడుకోగలుగుతున్నామా? ఆ మోషే ఇశ్రాయేలు ప్రజలందరినీ కాపాడుతూ వచ్చాడు. ఆ ఎన్ని ఎన్ని లక్షల మంది అంట? ఆరు లక్షల మంది ప్రజలు అంతగా ఆ పాపములో నుండి, ఆ శ్రమ నుండి కాపాడితే మనం కనీసం ఎంత మందిని మనం రక్షించగలుగుతున్నాము అనే విషయానికి మనం ముందుకు వస్తున్నాం కదా. అయితే ఇశ్రాయేలుని కాపాడిన దేవుడు మనల్ని కాపాడలేడా? లేక మన యొక్క శ్రమలో ఉండి మనల్ని తప్పించలేడా? కష్టాల నుండి తప్పించలేడా? తప్పించ అయితే మనం ఏం చేయగలుగుతున్నాం? ఈ రోజున నిన్ను నిన్ను రక్షించుకున్నాడు, పాపముల నుండి తప్పించాడు అని చెబుతున్నావు, నువ్వు మంచి సాక్ష్యం చెబుతున్నావు. మరి దేవునిలో నుండి ఇప్పుడు మనం ఎలాగ ఉన్నాం? ఎలాగ స్థిరంగా నిలబడ్డామా? దేవునిలో ఎన్ని అనేక అనేక మందికి మనం వాక్యం అందించగలుగుతున్నామా? సాక్ష్యం ద్వారా అనేక మంది చెప్పగలుగుతున్నామా? ఏ విధంగా మనం చేయగలుగుతున్నాం? ఒకసారి మనం గమనించాలి.
దేవుడు శ్రమలో నుండి తప్పించినప్పుడు, నిన్ను కష్టాల నుంచి తప్పించినప్పుడు నువ్వు దేవునికి ఏ విధంగా ఉన్నావు? ఒకసారి మనం కూడా ప్రశ్నిస్తున్నాం. అవును ప్రభా, నిజంగా నా జీవితంలో అయ్యా ఏం మంచి లేదు, అయ్యా నేను శ్రమలో నుంచి నన్ను తప్పించావు, నేను ఎందుకు పనికిరాని దానిని, అయ్యా ఎందుకు అది తీసివేయబడిన దాన్ని ఈ రోజు నన్ను వెనుకున్నావు, కానీ నేను నీ సేవ చేయలేదు, నీ యొక్క మందిరానికి కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఎన్నో కష్టాల నుంచి తప్పించావు. ఈ రోజున అయ్యా నేను నాకు ఇచ్చినటువంటి జ్ఞానమును పోగొట్టుకున్నాను, నాకు ఇచ్చినటువంటి ఆలోచనలన్నీ పోగొట్టుకున్నాను, నాకు ఇచ్చిన స్వస్థతను పోగొట్టుకున్నాను, ఈరోజు నేను ఎందుకు పనికిరాని దాన్ని అయిపోయినాను. పిల్లరా, దేవుడు ఎంత గొప్పవాడు చూసావా? దేవుడు నిన్ను ఏ పరిస్థితుల్లో నిన్ను రక్షించుకుంటా ఒకసారి ఆలోచన చేసుకో. ఏమన్నా ఖర్చు పెట్టావా? ఆయన ఆయనకి ఏదైనా మీరు ఏమైనా ఖర్చు పెట్టావా ఆయన రక్షించడానికి? ఆయన స్వరక్తం ఇచ్చి ఆయన రక్తంలో నిన్ను కడుక్కొని శుద్ధి చేశాడు, నీ పాపాల నుంచి విడిపించాడు, నీ శాపాలు కొట్టేశాడు, నీ కుటుంబాన్ని కాపాడాడు. ఇన్ని చేసినందుకు దేవునికి మనం ఎలాగున్నాము అనేది ఒకసారి గమనించాలి. పిల్లరా, మనం కష్టం వచ్చినప్పుడు దేవుని మందిరానికి రావటం కాదు, గుర్తుపెట్టుకోవాలి. మన శ్రమ వచ్చినప్పుడు దేవుని సన్నిధికి రావటం కాదు, ఇది ఇది సహజమే. కానీ మనకు కావాల్సింది ఏంటంటే దేవుని రాజ్యము కావాలి. మనకి దేవుని రాజ్యము కావాలంటే ఈ లోకమును మనం విడిచిపెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. పాపమును విడిచిపెట్టాలి. ఈ పాపం మనకి మనము ఎప్పుడు కూడా దూరముగా ఉండాలి. అప్పుడున్నప్పుడు మనం దేవుని రాజ్యానికి మనం వారసులు కావటానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఈ లోకంలో మనం ఎలా ఉన్నాము అనేది మనమే ప్రశ్నిసుకోవాలి, మనమే ఆలోచన చేసుకోవాలి. దేవా, ఎందుకు పనికిరాని నన్ను, తీసేయబడి నన్ను నువ్వు వెనుక్కున్నావు, కాపాడావు, మరి ఈరోజు ప్రభు నీ చనిపోతే నీ రాజ్యంలో నేను ఉండగలుగుతాను అనే నమ్మకము ఎవరికి ఉండాలి అంటే మనకు ఉండాలి. పిల్లరా, మనకి ఆ విశ్వాసం ఉంటే దేవుని రాజ్యానికి వెళ్ళగలం. అందుకంటాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు. ఈ లోకంలో మనం చనిపోయినప్పుడు దేవుని రాజ్యంలో, అనిత్య రాజ్యంలో మనం ఉండటానికి ఇది ఒక మార్గం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.